Audio Jungle. Audio Jungle.
Camera దగ్గర, కెమెరా కింద దగ్గర పెట్టుకో. ఫోన్ ఆఫ్ చేయండి.
సెల్ సైలెంట్లో పెట్టాలి ఒక ఫైవ్ మినిట్స్.
బంద్ చేయండి పాట.
నువ్వు పాట చేయాలి.
అన్న విజయ్ అన్న కొంచెం వెనక జరుపు ప్లీజ్.
ఫోన్ సైలెంట్లో పెట్టు.
జమ్మికుంట ప్రజలందరికీ నమస్కారం. ఈరోజు మాతో పాటుగా ఉన్నటువంటి నాయకులు, కార్యకర్తలు అందరూ కూడా నమస్కారం.
ఉండండి, చేయి ఉండండి, చేయండి.
ఈరోజు
చేయకు, నువ్వు చేయకు.
గ్రామ పంచాయతీలలో పాలక మండలి లేక రెండేళ్ళు అయిపోయింది.
నువ్వు చేది ఎవరు?
గ్రామాలన్నీ కూడా వల్లకాడుగా మారిపోయినాయి. లైట్లు వేసే దిక్కు లేదు, రోడ్లు తీసే దిక్కు లేదు, సఫాయిలను సరిగ్గా చూసే దిక్కు లేదు. సెంట్రల్ గవర్నమెంట్లో వచ్చే ఫండ్స్ కూడా గ్రామ పంచాయతీలకు రాక జీతాలు కూడా ఇవ్వలేని పరిస్థితులు ఉన్నాయి. ఇప్పటికైనా ప్రభుత్వం ఇప్పటికైనా ప్రభుత్వం తక్షణమే గ్రామ పంచాయతీ ఎన్నికలు జరపాలని చెప్పి డిమాండ్ చేస్తున్నాం. ఈ క్యాబినెట్ నిర్ణయం ఏది తీసుకుందో డిసెంబర్ మాసంలో ఓడగొడతా అని చెప్పి తక్షణమే జరపాలని చెప్పి డిమాండ్ చేస్తున్నాం. దాంట్లో భాగంగానే ఇవాళ ఇరవై ఐదేళ్ళుగా ఈ నియోజకవర్గంతో ప్రత్యక్ష సంబంధం ఉన్నవాడిగా, జిల్లాలో అనేక సంవత్సరాలు జిల్లా పార్టీ అధ్యక్షుడిగా, జిల్లా మంత్రిగా పనిచేసిన కాబట్టి వీరికి బీఫాములతో సంబంధం ఉండదు కాబట్టి అనేక మంది వందల మంది నాతో గతంలో పరిచయం ఉండి ఇవాళ ఎన్నికలు నిలబడతామన్నా గెలుస్తామన్నా అని చెప్పి ఇవాళ అడుగుతూ ఉన్నారు. తప్పకుండా ప్రజల మధ్యలో ఉండి ప్రజల మీద ప్రేమ కలిగి సమస్యలు పరిష్కరించాలన్నటువంటి ధ్యాస ఉన్నటువంటి యువకులకి తప్పకుండా భారతీయ జనతా పార్టీ పక్షాన మద్దతు ఇచ్చే ప్రయత్నం చేస్తాం.
వార్డు మెంబరు వదిలిపెట్టే ప్రసక్తి లేదు, గ్రామ పంచాయతీ వదిలిపెట్టే ప్రసక్తి లేదు. అన్నింటిలో కూడా పోటీ పెట్టుకొని ప్రజలు మెచ్చినా ప్రజలు నచ్చినా ప్రజల మధ్యలో ఉండేటువంటి వాళ్లకు భారతీయ జనతా పార్టీ గుర్తులు లేకపోయినా బీఫామ్ లేకపోయినా కూడా మేము సపోర్ట్ చేసి గెలిపించుకునే ప్రయత్నం చేస్తాం. ఉమ్మడి కరీంనగర్ జిల్లాలో ఉమ్మడి కరీంనగర్ జిల్లాలో అత్యధికంగా వార్డు మెంబర్లు, అత్యధికంగా గ్రామ పంచాయతీ సర్పంచ్ గెలిపించుకునే ప్రయత్నం చేస్తాం. ఆ తదుపరి మండల సచివాలయాలు లేవు. ఇవాళ మూడంచెల విధానం ఉంటుంది. అసెంబ్లీలు, పార్లమెంట్లు చట్టాలు చేసే అధికారం ఉన్నప్పటికీ కూడా ప్రజలతో నేరుగా సంబంధం ఉండేది ఇవాళ స్థానిక సంస్థలకు మాత్రమే ఉంది. నేను వందల సార్లు చెప్పినాం, నా వార్డు మెంబర్కు ఉండే అవగాహన ఇవాళ సర్పంచ్కు ఉండే ఆస్కారం లేదు, నా సర్పంచ్కు ఉండే అవగాహన ఎంపీపీకి ఉండే ఆస్కారం లేదు, ఎంపీపీలకు ఉండే అవగాహన ఇవాళ ఎమ్మెల్యేలకు ఉండే ఆస్కారం లేదు. నిత్యం ప్రజల మధ్యలో ఉండి కరెంటు సమస్య కావచ్చు, మురికి కాలువల సమస్య కావచ్చు, రోడ్ల సమస్య కావచ్చు, కుటుంబాల్లో తలెత్తినటువంటి సామాజిక పరమైన సమస్యలు కావచ్చు, ఏ చిన్న అవసరానికి కూడా ఓ ఎంఆర్ఓ ఆఫీస్ తీసుకుపోవాలన్నా, ఓ ఎంపీడీ ఆఫీస్ తీసుకుపోవాలన్నా, ఓ పొజిషన్ తీసుకుపోవాలన్నా ప్రతి దానికి కూడా ప్రత్యక్ష సంబంధాలు కలిగిన వాళ్ళు వాళ్ళే. కాబట్టి ఇవాళ వాళ్ళకుండే అవగాహన మాకుండే ఆస్కారం లేదు. కాబట్టి ఇవాళ డెఫినెట్గా పార్టీకి మూలం యంత్రాంగం ఉన్నప్పటికీ కూడా వార్డు మెంబర్ స్థాయి నుంచి మొదలుపెట్టి జిల్లా పరిషత్ వరకు ఏ పార్టీకి అయితే పట్టు ఎక్కువ ఉంటుందో ఆ పార్టీకి భవిష్యత్తు ఎక్కువ ఉండే ఆస్కారం ఉంటుంది. కాబట్టి ఆ పార్టీ ఎమ్మెల్యే ఎన్నికల్లో, ఎంపీ ఎన్నికల్లో కూడా ఈజీగా గెలుచుకునే ఆస్కారం ఉంటుంది. కాబట్టి ఇంతకుముందు చాలామంది అనుకున్నట్టుగా గ్రామ పంచాయతీ ఎన్నికలకు ఇంపార్టెన్స్ ఇయ్యరు, మండల పరిషత్తు, జిల్లా పరిషత్ కంటే ఇంపార్టెన్స్ లేదనేటువంటి మాట తప్పు. ఈసారి మాత్రం పూర్తి స్థాయిలో అని చెప్పి నేను తెలియజేస్తా ఉన్నాను. ఆ తదుపరి వచ్చేటువంటి మున్సిపాలిటీ కూడా మాకు రెండు ఉన్నాయి. మున్సిపాలిటీలో కూడా ఇవాళ బీఫామ్లు ఉంటాయి, కానీ పార్టీ పరంగా గుర్తుంటాయి. కాబట్టి ఇప్పటి నుంచెల్లే ఇవాళ మేము బూతులలో పటిష్టం చేసుకొని గతంలో ఎట్లయితే గెలుచుకున్నామో హుజూరాబాద్లో, జమ్మికుంట ఎట్లయితే గెలుచుకున్నామో అదే పద్ధతి గెలుచుకున్నామని చెప్పి తెలియజేస్తున్నాం. ఇవాళ మాకు ఇక్కడ వంద పైన గ్రామ పంచాయతీ ఉన్నాయి. ఇక్కడ మా దగ్గర నూట ఏడు నూట ఏడు గ్రామ పంచాయతీ ఇవాళ మాకే ఉంది. అదేవిధంగా కౌన్సిలర్లు కూడా ఇక్కడ ముప్పై కౌన్సిల్ ముప్పై మంది కౌన్సిలర్లు, హుజూరాబాద్లో ముప్పై మంది కౌన్సిలర్లు, అక్కడ కూడా పూర్తిగా గెలిపించుకోవడం కోసం మేము ఎట్లయితే ఎమ్మెల్యే ఎన్నికల్లో కష్టపడ్డామో, మా గెలుపు కోసం ఎన్ని ప్రయత్నాలు చేసామో, ఈ స్థానిక సంస్థల గెలుపు కోసం కూడా పూర్తి స్థాయిలో ఇక్కడే ఉండి పనిచేస్తామని చెప్పి మా కార్యకర్తలు కూడా మేము వివరిస్తున్నాం.
త్వరలోనే త్వరలోనే బూతుల వారీగా ఆ బూతుల వారీగా మా కీ ఓటర్స్ ఉంటారు, ఇన్ఫ్లుయెన్షియల్ ఓటర్లు ఉంటారు, అదేవిధంగా మాకు ఉన్న బూత్ కమిటీలు ఉంటాయి. అందరితో పెద్ద ఎత్తున ఒక మీటింగ్ ఏర్పాటు చేసి ఎన్నికల స్ట్రాటజీని త్వరలోనే ఖరారు చేసుకొని మా యంత్రాంగం అంతా కూడా, మా కార్యకర్తలు, మా నాయకులంతా కూడా రేపు స్థానిక సంస్థల ఎన్నికల కోసం ముందుకు కాలుతారని చెప్పి విజ్ఞప్తి చేస్తాను. రెండవ అంశం ఏంటంటే, ఇవాళ మళ్ళీ పంటలు చేతికి వచ్చినాయి. ఎక్కడ కూడా సకాలంలో కాంటాలు కావట్లేదు. కాంటాలు అయి రైస్ మిల్లు పోయిన తర్వాత రెండు రోజులు, మూడు రోజులు, నాలుగు రోజులు సతాయిస్తూ ఉన్నారు. నలభై కిలోల బస్తాకే మూడు కిలోల వడ్లు కట్ చేస్తూ ఉన్నారు. క్వింటల్ వడ్లు అమ్మాలంటే క్వింటల్ వడ్లు అమ్మాలంటే ఏడున్నర నుంచి ఎనిమిది కిలోల తూచిస్తూ ఉన్నారు. ఇవాళ అమ్మబోతే అడవి లెక్క తయారైంది. అయ్యా, మేము ఆరుగాలం కష్టపడి పంటను పండిస్తే మార్కెట్కి పోతే ఇలాంటి దోపిడీ ఏందని చెప్పి అడుగుతా ఉన్నారు. నేను ప్రభుత్వాన్ని విజ్ఞప్తి చేస్తున్నా, గతంలో సన్న వడ్ల కోసం ఐదు వందల రూపాయలు బోనస్ ఇస్తా అని చెప్పినాం, ఇప్పటికీ పూర్తిస్థాయిలో అందరికి ఇవ్వలేదు. తక్షణమే పాత బోనస్ అయితే ఐదు వందల రూపాయలు డిక్లేర్ చేసాం, అందరికి ఇవ్వాలని చెప్పి నేను డిమాండ్ చేస్తున్నా. రెండవది, ఈ ప్రభుత్వం రెండు లక్షల రూపాయల రుణమాఫీ పూర్తి చేయలే. ఇంకా అక్కడక్కడ చాలామంది రకరకాల పద్ధతుల్లో మీరు ఆసుపత్రులు కాబట్టి రైతుల రుణమాఫీ కూడా సంపూర్ణ చేయాలని చెప్పి కూడా నేను డిమాండ్ చేస్తా ఉన్నా. మొన్న వర్షాలు పడి నేను మళ్ళీ డిమాండ్ చేస్తున్నా, పదివేల రూపాయలు చొప్పున ఏదైతే మీరు అనౌన్స్ చేసిండ్రో తక్షణమే రైతాంగానికి ఎకరానికి పదివేల రూపాయలు చొప్పున ఇవ్వాలని చెప్పి డిమాండ్ చేస్తున్నా. ఇసుక మేటలు, భూముల కోతల మరమ్మతు కోసం కూడా ప్రభుత్వం పూర్తి స్థాయిలో సపోర్ట్ చేయాలని చెప్పి నేను డిమాండ్ చేస్తా ఉన్నా. అదేవిధంగా వాగుల పక్క పొంటి అటుపక్క ఇటు పక్క మోటార్లు కొట్టుకపోయినాయి, ఇవాళ పైపులు కొట్టుకపోయినాయి. మన జూపాక లాంటి ప్రాంతాల్లో రోడ్ల మీద పోసినటువంటి వడ్డు కూడా మొత్తం రోడ్లతో సహా కొట్టుకపోయినాయి. కాబట్టి అలాంటి రైతాంగానికి కొంత ఆదుకోవాలని చెప్పి నేను డిమాండ్ చేస్తాను. నాచకుండా, ఎందుకంటే మొన్న మొన్నటి వర్షాలకి ఒకవైపు ఏర్లు కూలిపోయినాయి, ఏర్లు కూలిపోయి పక్క రాగలల్లా రాగడి పొలాలల్లా మొత్తం పంటంతా ఎత్తున పడిపోయింది. జనరల్గా ఈ వర్షాకాలం అయిపోయిన తర్వాత మళ్ళా మళ్ళా ఎగురొచ్చి కొత్త పూత కొత్త కాయ వచ్చే ఆస్కారం ఉంది.
కానీ హైబ్రిడ్ వచ్చిన తర్వాత కొత్త పూత లేదు, కొత్త ఖాతా లేదు కాబట్టి ఇవాళ ఏడు క్వింటాలు మాత్రమే కొంటాననే నిబంధనలు ఎత్తేసి ఎంతైతే పంట వచ్చిందో కొంత రంగు మారినప్పుడు కూడా కొనాలని కూడా చెప్తా ఉన్నాం. వాళ్ళు మమ్మల్ని అంటారు సీసీఐ ఉన్నది అని. సీసీఐ కూడా మేము రిక్వెస్ట్ ఇప్పటికే చేసినాం. మరొకసారి సీసీఐ కూడా ఇక్కడ ఆంధ్రప్రదేశ్ తమిళ ఇక్కడ తెలంగాణ విషయంలో ఇంత పెద్ద ఎత్తున తుఫాన్ వచ్చి ఇంత పెద్ద ఎత్తున నష్టపోయింది కాబట్టి రైతాంగాన్ని ఆదుకోవాల్సిన చట్టంలో ఇక్కడ వర్షాకాలం పంట మెజారిటీ వరితో సమానంగా పత్తి ఎక్కువ ఉంటుంది కాబట్టి పత్తి పంట పండించిన రైతాంగానికి కన్నీళ్లు మేర్చకుండా రాష్ట్ర ప్రభుత్వం కేంద్రంతో మాట్లాడుకోవాలి, కేంద్రంతో మేము కూడా మాట్లాడతామని చెప్పి మేము విజ్ఞప్తి చేస్తాం.